ఈ లోకంలో మనకు కొన్ని గుర్తులు ఉంటాయి. ఏముంటాయని? కొన్ని గుర్తులు ఉంటాయి. అంబులెన్స్కి ఫోన్ చేయాలంటే ఏం గుర్తుండిద్ది అమ్మా? మాట్లాడండి, ఏం గుర్తుండిద్ది? టోల్ ఫ్రీ కాల్ ఉన్నది కదా. ఏం ఏం చేస్తాం మనము? వన్ జీరో ఎయిట్ ఫోన్ చేస్తాం. నెలకొకసారి మన ఇంటికి ఈ గ్రామ వైద్యం అని చెప్పి ఒక అంబులెన్స్ వచ్చింది. దానికి ఒక గుర్తుంది. దానికి ఏం గుర్తుంది? One zero four. ఏంటి? వన్ జీరో ఫోర్ ఉంది, అవునా? పోలీసులకు ఫోన్ చేయాలనుకో దానికి ఒక టోల్ ఫ్రీ కాల్ ఉంది. ఏముంది? హండ్రెడ్. మన సెల్లో కూడా ఉండిద్ది. మన సెల్ ఆటోమేటిక్గా ఏదైనా ఆపద ఆ ఆపద సమయంలో ఉన్నప్పుడు ఎమర్జెన్సీ కాల్ అని పడిద్ది. ఏం పడిద్ది? Emergency call. ఆ కాల్ ఎవరికి వెళ్ళిపోయింది? పోలీసులకి వెళ్ళిపోయింది. ఆటోమేటిక్గా అదే వెళ్ళిపోయింది. మనం ఆపదలో ఏదైనా ఉన్నాం అనుకోండి, యాక్సిడెంట్ కానీ ఏదైనా అయింది, మన సెల్లు ఒత్తిడికి గురైంది అనుకోండి, ఆ లాక్ రాలేదనుకోండి, లాకు తీపోయినా కూడా ఎమర్జెన్సీ కాల్ వెళ్ళిపోయింది. ఎవరికి? పోలీసులకి వెళ్ళిపోయింది. మనం అప్పుడు ఆటోమేటిక్గా మన మాటలు వాళ్ళకి వినపడుతూ ఉంటాయి. అలాగనే నీకు కూడా క్రైస్తవ జీవితంలో ఒక కోడ్ ఉంది. ఏముంది? నువ్వు ఆపదలో ఉన్నప్పుడు, నువ్వు ఇబ్బందులో ఉన్నప్పుడు, నువ్వు సమస్యలతో ఉన్నప్పుడు, నిన్ను ఆదరించేవారు ఎవరు లేనప్పుడు, నువ్వు కలత చెందుతున్నప్పుడు, నువ్వు అపాయకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, అనారోగ్యకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, నాకు దిక్కు ఎవరు లేరు అనుకున్న సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర కూడా ఒక టోల్ ఫ్రీ కాల్ ఉంది. ఆ నెంబర్ ఎంత? ఆ నెంబర్ ఎంత? సాతానికి కూడా ఉంది ఒక గుర్తు. ఏంటి చెప్పండి సాతాను గుర్తు? సాతాను గుర్తు ఏంది చెప్పండి? ఆరు వందల అరవై ఆరు, త్రిబుల్ సిక్స్. ఏంటి? Triple six. మరి ఏసై సింబలు టోల్ ఫ్రీ ఏముంది ఏసైకి మరి అమ్మా? Triple three. ఏంటి చూడండి, నేను చూపిస్తా. ఇర్మియా గ్రంథం ముప్పై మూడు మూడో వచనం. ఇర్మియా గ్రంథము ముప్పై మూడు మూడో వచనం. ఇది ఏంటి? ఈ నెంబర్ ఎంత? ఈ నెంబర్ ఎంత? అర్థమైందా నేను చెప్పింది? అన్నిటికీ గుర్తులున్నాయి. టోల్ ఫ్రీ ఉందా అన్నిటికీ? అంబులెన్స్కి ఉంది, మన ఇంటికి వచ్చే వైద్యానికి అంబులెన్స్ గుర్తుంది, తర్వాత పోలీసులకి ఎమర్జెన్సీ నెంబర్ ఉంది, అలాగనే సాతానికి కూడా ఒక గుర్తుంది ఆరు వందల అరవై ఆరు. మరి ఏసయ్యకు కూడా ప్రతి బిడ్డలారా మనకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. సిగ్నల్ అందపోయినా పర్వాలేదు, ఫోను ఎమర్జెన్సీ రాదు, ఇది ఎప్పుడు ఎప్పుడు ప్రశాంతంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రీగా మాట్లాడుకోవచ్చు. మన సెల్లుకి సిగ్నల్ ఉండదు ఒక్కోసారి ఫోన్ మాట్లాడాలంటే. ఒక్కోసారి ఏమైంది, బిజీ బిజీ అని వచ్చింది, అవునా కదా ప్రతి బిడ్డలారా? ఒక్కొక్కసారి చూడండి, ఎంత ట్రై చేసినా కూడా ఫోన్ నెంబరు కలవదు. కానీ నేను చెప్పే నెంబరు ఎప్పుడు కలిసిద్ది. ఈ నెంబర్ ఎంత?
త్రిబుల్ త్రీ. తెలుగులో చెప్పాలంటే మూడు వందల ముప్పై మూడు, మూడు వందల ముప్పై మూడు. ఇప్పుడు నేను చెప్పా ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం. ఈ మూడు మూడులు కలిపితే ఎంత అయింది? ఈ మూడు మూడు కలిపితే ఎంత అయింది? మూడు వందల ముప్పై మూడు, త్రిబుల్ త్రీ. ఏంటి? Triple three. ఇది ఎప్పుడు కలిసిద్ది ఫోను? ఈ ఫోన్ ఏం చేసిద్ది? ఎప్పుడు కలిసిద్ది, ఎంతమందికైనా కలిసిద్ది. ప్రపంచంలో అందరూ ఒకేసారి ఫోన్ చేసినా కూడా ఈ ఫోన్ ఏమైద్ది? రింగ్ అయిద్ది, సమాధానం చెప్పిద్ది. ప్రపంచంలో ఒక ఫోన్ నుండి ఒక ఫోన్ కాల్ చేయాలంటే అవతల మాట్లాడుతుంటే ఈ ఫోన్ కలవడం చాలా కష్టం. ఎంగేజ్ వచ్చిద్దా రాదా? వన్ జీరో ఎయిట్ చేసినా కూడా అంతే, ఏమొచ్చిద్ది? ఒక్కోసారి ఎంగేజ్ వచ్చింది. కానీ ప్రపంచంలో ఏ సెల్ ఫోన్ కలవని నెంబరు ఈ నెంబర్ కలిసిద్ది. ఏ నెంబర్ ఇది? త్రిబుల్ త్రీ, మూడు వందల ముప్పై మూడు. ఇది ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు నువ్వు బ్రతికినంత కాలం ఈ నెంబర్ ఏమవుతుంది? కలుస్తూనే ఉంటుంది. ఏముంది ఈ యొక్క నెంబర్లో? చదవండి. నాకు మొరపెట్టుము, నాకు ఫోన్ చేయి, నీతో నేను మాట్లాడతా. సింపుల్గా చెప్పాలంటే ఏమంటున్నాడు దేవుడు? ఏమంటున్నాడు? నాతో మాట్లాడాలని నీకు ఆశ ఉంటే, నాతో నువ్వు ముచ్చటించాలని నీకు ఆశ ఉంటే, నాతో కాసేపు టైం గడపాలని నీ కోరిక ఉంటే, నాతో కాసేపు సరదాగా మాట్లాడాలని ఆశ నీలో ఉన్నట్లయితే నాకేం చేయాలి? నువ్వు ఏం చేయాలి? ఫోన్ చేయి. సెల్ ఫోన్ కూడా అవసరం లేదు ఈ నెంబర్ చేయటానికి. ఈ నెంబర్కి ఫోన్ చేయటానికి సెల్ ఫోన్ కూడా అవసరం లేదు. నీ వాక్ శక్తితో దేవునికి నువ్వు ఫోన్ చేస్తే, నీ వాక్ శక్తితో దేవునికి నువ్వు కాల్ చేస్తే, నువ్వు మాట్లాడినట్టుగానే ఆయన నీతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి ప్రతి దేవుని బిడ్డలారా, ఇర్మియా గ్రంథం ముప్పై మూడు ముప్పై మూడు వచ్చి అంటున్నాడు కదా, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఎంత అర్థం ఉందండి ఈ మాటలో? అవును కదా? ఎదురు వ్యక్తితో మనం మాట్లాడాలంటే, దూరంగా ఉన్న వ్యక్తితో మనం మాట్లాడాలంటే అతని నెంబర్తో మనం ఫోన్ చేస్తే ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నా ప్రపంచంలో ఈరోజు మనం మాట్లాడుకోగలుగుతున్నాం. మరి ఏసైతో ఏసైతో ఆయన ఒక ఆఫర్ పెట్టాడు. నీకేం ఆఫర్ పెట్టాడంటే, బిడ్డా నీకు ఫోన్ అవసరం లేదు, బిడ్డా నీకు ఛార్జింగ్ అవసరం లేదు, బిడ్డా నీ చేతిలో ఏ వస్తువు కూడా ఉండాల్సిన అవసరం లేదు, నా దగ్గరికి వచ్చి మోకరించి నాకు మొరపెట్టావనుకో, నేను నీతో మాట్లాడతా. ఎవరు మాట్లాడతాడు ఇంతసేటికి చెప్పండి? ఒక మనిషి ఎదురెదురుని మాట్లాడటమే కష్టం, అవునా? ఎదుటి వ్యక్తి ఎదుటి వ్యక్తి మాట్లాడుతుంటే వినడానికి కూడా ఒక్కోసారి మనకు కష్టంగా ఉంటుంది. కానీ యేసయ్యతో నువ్వు మాట్లాడటం ప్రారంభిస్తే ఆ మాటలు ఆయన ఆయన నీకు కష్టముగా వినపడవు. నువ్వు ఎంతసేపు ఓపికతో మాట్లాడితే అంతకంటే ఎక్కువగా నీకు ఓపికతో ఆయన నీతో మాట్లాడతాడు. ఎదురు వ్యక్తితో కాసేపు మాట్లాడితే ఇసుకొచ్చిద్ది, అవునా? ఇంకేం సంగతులు అంటాడు మాట్లాడలేక. ఏంటి ఇంకేం సంగతులు, చెప్పు, ఇంకేం మా ఏంటి అంటాడు. ఎందుకు? ఎదుటి వ్యక్తితో మాట్లాడటానికి ఏమి అక్కడ లేక అలా మాట్లాడుతుంటాడు. కానీ యేసయ్య అలా అనేవాడు కాదు. నువ్వు అడిగే కొలది నువ్వు అడిగిన దానికంటే రెట్టింపుగా ఆయనతో మాట్లాడగలుగుతాడు. ఈరోజు ఎంతమంది ఇటువంటి అనుభవంలో ఉన్నారు? ఈరోజు ఎంతమంది ఇటువంటి అనుభవంలో కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నారు? కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేయటం కాదు, ఆపద వచ్చినప్పుడు ప్రార్థన చేయటం కాదు, ఇబ్బంది వచ్చినప్పుడు ప్రార్థన చేయటం కాదు, ఏదో దుఃఖం వచ్చినప్పుడు ప్రార్థన చేయటం కాదు, అవసరం వచ్చినప్పుడు ప్రార్థన చేయటం కాదు. ప్రతి నిత్యము నీ సెల్ ఫోన్కి ఛార్జింగ్ పెట్టినట్టుగానే నీ ఆత్మీయ జీవితంలో కొన్ని నువ్వేం చేయాలి? దేవునితో మాట్లాడటము నేర్చుకోవాలి. ఎంతమంది మాట్లాడుకుంటున్నారు? మీ పిల్లలతో ఒక్కరోజు మాట్లాడుకుని ఉండగలుగుతారా? మీ భర్తతో ఒక్కరోజు మాట్లాడకుండా మీరు ఉండగలుగుతారా? మీ తల్లితో ఒక్కరోజు మాట్లాడకుండా ఉండగలుగుతారా? ఆలోచన చేయండి. నీకు రోజు పరిచయమైన వ్యక్తితో నువ్వు మాట్లాడకుండా ఉండగలుగుతావు ఒక్కరోజైనా? ఏదో ఒక సందర్భంలో జ్ఞాపకం చేసుకొని మాట్లాడటానికి ప్రయత్నం చేస్తూ ఉంటావు. మరి నీ కొరకు ప్రాణం పెట్టి నీ రూపాన్ని కలగచేసి నీకు ఆకారం ఇచ్చి అందాన్ని ఇచ్చి నిన్ను కావలసిన సర్వమును నీలో సమకూర్చి ఆయన ఇలా నిలబెడితే ఆయనతో మాట్లాడకుండా నువ్వు ఉండగలుగుతావా? ఎంతమంది మాట్లాడుతున్నారు ఆయనతో? అమ్మా, మీ హృదయం మీద చేసుకుని చెప్పండి, రోజు నేను యేసయ్యతో మాట్లాడుతున్నాను అనే వాళ్ళు ఎవరున్నారు? క్రైస్తవుడు అని గుర్తింపు పొందటానికంటే మోకాలు కాయలు కాయాలంట. ఏం కాయాలి? మోకాలు కాయలు కాయాలంట, నల్లగా కాయలు కాయాలి. క్రైస్తవుడు అని గుర్తుపట్టడానికి ప్రార్థన పరురాలు ప్రార్థన పరుడు అనడానికి ఈ గిలకలు ఏం కాయాలి? నల్లగా ఏం కాయాలి? కాయలు కాయాలంట. అప్పుడు వాడి జీవితంలో ప్రార్థన పరుడు అని గుర్తించగలుగుతారంట. ఈ రోజుతో సెల్లుతో అయినా మనం మాట్లాడుకుంటాం, కానీ అవసరమైతే సెల్లు తీసుకొని ఎదురు పెట్టుకుని టైం పాస్ చేసుకుంటాం. కానీ ఏసై ఈ సమయంలోనే ఖాళీగా ఉన్నానే, అందరికీ ఏదో ఒక సమయం ఉంటుంది మాట్లాడటానికి. ఏ సమయంలో పిలిచిన పిలిచైన ఒక ఆయన ఉన్నాడు కదా, ఆ సమయంలో ఈ సమయం నాకు ఖాళీ దొరికింది, ఆ సమయంలో నేను ఏసై దగ్గరికి వెళ్ళి మాట్లాడుకున్నామనే అనుభవంలోనికి బిడ్డలు రాలేకపోతున్నారు. అవునండి ప్రియ, చాలా విచారకరం ప్రియ దేవుని బిడ్డలారా. లోకంలో అయితే అనేకమైన విచారిస్తాం. ఏం చేస్తాం? లోకంలో అనేకమైన వాటి కొరకు మనం ఏం చేస్తాం? విచారిస్తాం. ఏముందా పనుకుంటే, సల్లపూట పనుకుంటే, మంచం మీద పనుకుంటే ఏంటి పరిస్థితి అని చెప్పి ఎటో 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 ఆలోచనలు పోతాయి. పోతాయా పోవా?
ఆలో ఆలోచించరా మీరు? మానవుని జీవితం పట్ల ఆలో కోరిక ఉన్నవాడు, తలంపులు ఉన్నవాడు ఎవడైనా ఆలోచించకుండా ఉండడు. వాని జీవితం గురించి ప్రతి దినము ఏదో ఒక సందర్భంలో ఆలోచన చేసుకుంటూనే ఉంటాడు. ప్రియదోని బిడ్డలారా, ప్రేమిణ సంగమ, ఆలోచన లేనివాడు అనేవాడు ఎవడు కూడా లేడు. కానీ ప్రియదోని బిడ్డలారా, దేవుడు మనుషుల కొరకు ఆలోచిస్తున్నాడు, కానీ మనుషులు దేవునితో మాట్లాడుకోవాలనే ఆశ మాత్రం మానవుల్లో ఉంటుందా? సంఘంలోని చాలామంది ప్రియదోని బిడ్డలారా, సీరియల్ వస్తుందంటే సాయంత్రం ఏడు గంటల కానుండి నైట్ పదకొండింటి దాకా టైం పోకుండా సీరియల్ చూసేవాళ్ళు ఉన్నారు. కానీ అదే ఏడు గంటలకి దేవుని యొక్క సన్నిధిలో నీ ఇంట్లో కూర్చొని ప్రార్థించేవారు రోజు ప్రార్థన చేయకుండా ఉండ ఉండగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? రోజు ప్రార్థన చేసి ప్రార్థన చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈరోజు ప్రార్థన చేసుకోకపోతే నా జీవితము సంతోషకరంగా ఉండదు, ఈరోజు నేను ప్రార్థన చేసుకో దేవునితో మాట్లాడుకోకపోతే నాకు తృప్తి లేదనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కష్టతరం, ఎతికినా కనపడటం చాలా కష్టం. దేవుణ్ణైనా విడిచిపెడుతున్నాం కానీ, దేవుణ్ణైనా పక్కన పెడుతున్నాం కానీ లోకాన్ని మాత్రం మనం పక్కన పెట్టలేకపోతున్నాం. ప్రద్దోని బిడ్డలారా చూడండి, ఎమర్జెన్సీ ఎందుకు చేస్తామంటే ఆపదలో ఉన్నప్పుడు మనల్ని కాపాడమని చేస్తాం. అవునా? అవునా కదా? అని అంటే మనిషికి ఒక ఆలోచన ఉంది, ఈ అపాయంలో నేను ఉన్నానంటే ఇదిగో ఈ నెంబర్కి ఫోన్ చేస్తే నాకు సహాయపడగలరేమో అని మనిషి లోకంలో ఆలోచిస్తున్నాడు. కానీ ఆత్మీయంగా ఎదిగిన నీవు, ఆత్మీయంగా బలపరచబడిన నీవు, క్రైస్తవుడు ఉంటున్న నీవు, ఇదిగో ఈ సమయంలో దేవునికి నేను ఇలా మాట్లాడుకోవాలి, ఈ సమయంలో దేవునికి నేను సమయము కేటాయించాలి, ఈ సమయంలో దేవునితో మాట్లాడుకునే సమయమే, ఈ సమయము దేవునిది, ఎక్కడ ఉన్న ఈ సమయంలో దేవునికి ప్రార్థించాలి, దేవుడు నా కోసం ఎదురు చూస్తాడేమో ఆలోచన ఉంటల్లా. రోజు ఒక వ్యక్తి మనకు ఫోన్ చేస్తున్నాడు అనుకోండి, ఆ టైం కొరకు మనం ఎదురు చూస్తూ ఉంటాం. అవునా? ఆ టైం కొంచెం దాటిపోయింది అనుకోండి, ఇంకా చేయలేదేంది, ఇంకా చేయలేదేంది, ఇంకా చేయలేదేంది అని ఒక గలిబిలు ఉన్నది. అతను చేసిన తర్వాత మనసు ఏమనిపించింది? ఆ కుదుట పడిద్దా పడదా? ప్రశాంతంగా ఉండిద్దా ఉండదా? అలాగనే నీ జీవితంలో నువ్వు ప్రార్థన చేసుకోకుండా ఆ దినాన్ని ముగించావంటే నీ జీవితంలో ప్రశాంతత దొరకడం చాలా కష్టతరము. అర్థమవుతుందా ప్రియదోని బిడ్డలారా, ప్రేమిడి సంగమా? అందుకంటే దేవుడు మాట్లాడుతున్నాడు యిర్మీయాలో, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని అంటున్నాడు. ఎవరికి మొరపెట్టాలి మరి మనము? యాకోబు దేవునికి మొరపెట్టాలి. ఎవరికండి? అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని బైబిల్లో రాయబడి ఇందాక మనం చదువుకున్నాం కదా. ఏమని చదువుకున్నాం? కీర్తనలు ఇరవై అధ్యాయం ఒకటో వచనంలో యాకోబు దేవునికి అని ఉంది. అక్కడ ఏముందండి? యాకోబు దేవుడు ఎవరు? నిన్ను నన్ను సృజించిన వాడు, రక్షించిన వాడే. ఆ దేవునికి మొరపెట్టాలంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఒక విషయాన్ని చూతా. యాకోబు అందరిని విడిచి పారిపోతున్నాడు. ఎప్పుడు? ఇస్సాకు దగ్గర అన్న పొందవలసిన జ్యేష్ఠత్వాన్ని యాకోబు పొందుకున్నాడు. ఎవరు పొందుకున్నాడు? యాకోబు పొందుకున్నాడు. మాయ ఉపాయం చేత పొందుకున్నాడు. తండ్రి చేత ఆశీర్వదింపబడ్డాడు. ఆశీర్వదింపబడిన యాకోబులో ఒక గలిబిలి బయలుదేరింది. ఇక్కడ ఉంటే నా అన్న నన్ను చంపేస్తాడు, కాబట్టి నేను ఇక్కడ నుండి పారిపోవాలి. ఎక్కడికి పారిపోవాలి అని తన మేనమామ దగ్గర పారిపోవటానికి బయలుదేరాడు. బయలుదేరి ఆ రోజుల్లో ఈ వెహికల్స్ లేవు కదా, ఆ రోజులు ఈ బస్సులు లేవు కదా, ఆ రోజులు ఇంత సౌకర్యాలు లేవు కదా. మనిషి ప్రయాణం చేయాలంటే నడవాలి. ఏం చేయాలి? నడవాలి, లేకపోతే గాడి మీద ఎక్కి ప్రయాణం చేయాలి. అటువంటి రోజుల్లో యాకోబు పారిపోతున్నాడు. అర్ధరాత్రి అయింది. అర్ధరాత్రి అయిన సమయంలో ఏం తోయాలో, ఏమి తో ఏం తోచని పరిస్థితిలో, ఎవరు అక్కర తీర్చని పరిస్థితిలో, ఎవరు దగ్గరికి తీరని, ఎవ్వరు లేరు, నిరుత్సాహంగా మారిపోయి ఉన్నాడు. ఆ సమయంలో దేవునికి మొరపెడుతున్నాడు. ఏం చేస్తున్నాడండి? దేవునికి మొరపెడుతున్నాడు. దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని పాదాలు పట్టుకున్నాడు. ఇందా మనం చదువుకున్నాం, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. అయ్యా ఎవరు లేరు, చుట్టుపక్కల చూస్తే అంతా చీకటి, అరణ్యముగా ఉన్నట్టుంది, నన్ను ఆదుకునేవాడు లేడు, అక్కడ తీర్చేవాడు లేడు, నన్ను ఓదరించేవాడు లేడు, నాతో మాట్లాడేవాడు లేడు. ఆది కాండంలో ఈ మాటలుంటే తర్వాత మీరు చదువుకోండి. ప్రార్థన చేస్తే దేవుడు అతనికి ఒక దర్శనం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. దేవుడు మాట్లాడతాడండి. అందరు.